సీజనల్ పురుగుల్లా కొంతమంది వచ్చి మా పాలక వర్గంపై విమర్శలు చేస్తున్నారని, అలాంటి సీజనల్ పురుగుల మాటలు పట్టించుకునే పరిస్థితిలో మా పాలకవర్గం లేదన్నారు karimnagar మేయర్ సునీల్ రావు. మా ధ్యాస మా శ్వాస karimnagar అభివృద్ధినని, karimnagar అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్నామన్నారు. karimnagar లో అభివృద్ధిలో భాగంగా నగరంలోని నూతనంగా నిర్మాణం చేస్తున్న ఎస్పీఎఫ్, ఐసీసీ, డిఆర్ఎఫ్ భవన నిర్మాణం పనులను మేయర్ సునీల్ రావు పరిశీలించారు. పనులు జరుగుతున్న తీరుపై ఆరా తీశారు. పనులను వేగవంతం చేసి త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా karimnagar అభివృద్ధి 765 కోట్ల స్మార్ట్ సిటీ నిధులు వచ్చాయన్నారు. అలాగే మేయర్ ఇందులోని 735 కోట్ల రూపాయలు విడుదల కాగా 732 కోట్ల రూపాయలను ఖర్చు చేశామన్నారు. స్మార్ట్ సిటీ కోసం కేంద్ర ప్రభుత్వం 9 మాసాల గడువును పెంచిందని, ఈ 9 మాసాల్లో karimnagarను అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తున్నామన్నారు. తాము karimnagar అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతుంటే చాలా మంది తెలియని వారు అవాకులు చవాకులు పేలుతున్నారన్నారు. ఈ టైంలో కొంతమంది సీజనల్ పురుగుల్లాగా వచ్చి karimnagar అభివృద్ధిపై మాట్లాడుతున్నారని, సీజన్ కాగానే ఆ పురుగులు వెళ్లిపోతాయని ఎద్దేవా చేశారు.
karimnagar నగరపాలక సంస్థ స్మార్ట్ సిటీ కార్పొరేషన్ లిమిటెడ్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఏదైతే smart city special purpose vehicle SPV office building పనులను పరిశీలించడానికి ఈరోజు మా మున్సిపల్ ఎస్సీ మహేందర్ గారు, డిఈ అయ్యూబ్ గారు, పిఎంసి సందీప్ గారు, అదేవిధంగా మున్సిపల్ అధికారులు, కాంట్రాక్టర్, వర్కింగ్ ఏజెన్సీ వారితో కలిసి ఇక్కడికి రావడం జరిగింది. 14.5 కోట్ల రూపాయలతోటి మరి ఏదైతే గతంలో karimnagar నగరానికి ఓల్డ్ పంప్ హౌస్గా ఏదైతే ఉండనో, ఇది పాత నగరానికి సరఫరా చేసే ప్రాంతం, ఇక్కడ నుంచి న్యాచురల్ ఫిల్టరేషన్ ద్వారా నీరు సరఫరా అవుతుండే. ఈ స్థలంలో మరి కట్టిన బిల్డింగ్ను పరిశీలించడం జరిగింది. దాదాపుగా పనులు 70% వరకు పూర్తి కావచ్చినాయి. ఇంకా కూడా 25 నుంచి 30% పనులు చేసేది ఉంది. ఆ బ్యాలెన్స్ వర్క్స్ అన్నీ కూడా చేసి ఒక మంచి బిల్డింగ్ను ఏదైతే నగరపాలక సంస్థలో ఇప్పుడు ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏదైతే తాత్కాలికంగా ఏర్పాటు చేసినామో అది కూడా ఇక్కడికే మార్చడం జరుగుతుంది. స్మార్ట్ సిటీకి సంబంధించినటువంటి ఆఫీస్ మొత్తం కూడా ఈ బిల్డింగ్లోకే మార్చడం జరుగుతుంది. రేపు పొద్దున్న స్మార్ట్ సిటీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తయిన తర్వాత ఈ బిల్డింగ్ నుంచే నడుస్తాయి కాబట్టి అన్ని హంగులతోటి అన్ని సౌకర్యాలతోటి మరి బిల్డింగ్ నిర్మించాలనేది మా కాన్సెప్ట్. ఆ విధంగా పనులు కొనసాగుతూ ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని సమస్యలు వారు మా దృష్టికి తీసుకొచ్చిండ్రు. తప్పకుండా కూడా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి.